ఏమండి, ఈరోజు వీటిని పట్టుకోవడానికి ఎవరి హస్తం ఉంది? అందరికీ నమస్కారం అండి. నేను మీ SANAPALA SURESH KUMAR. ఈరోజు చూసాం చాలా పత్రికల్లో, సోషల్ మీడియాలో ఇసుక మీద శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల ప్రధాన హైవే మీద ఒక పద్నాలుగు నుంచి పదిహేను ట్రాక్టర్లు సీజ్ చేశారు రెవెన్యూ సిబ్బంది అలాగే పోలీసులు కలిపని. ఏమండి, ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో అటు ఆమదాల వలస నియోజకవర్గం, ఇటు ఈ కొత్త రోడ్డు సమీపంలో యథేచ్ఛగా ఇసుక దందా జరుగుతుంది జరుగుతుందని కొన్ని నెలలుగా ప్రతి రీచుల్లో ఇసుక దందా జరుగుతుందని అందరికీ తెలుసు. ఏ అధికారికి తెలియదు? ఎవరికి తెలియదండి? ఇటు మైన్స్ వారికి తెలియదా, లేకపోతే రెవెన్యూకి తెలియదా, పోలీసుకి తెలియదా? ఆ రోజు ఇసుక రేటు ధర పలికినప్పుడు ప్రతి రీచుల్లో అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పిన మా మీద దాడులు చేశారు. అయినా ఈ సిబ్బంది లేదు. ప్రతి ఆఫీస్కి నేను కొన్ని వందల సార్లు తిరిగాను. ప్రతి గ్రీవెన్స్లో ప్రతి ఒక్కరు అధికారిని కలిస్తే ఆ పెద్దల హస్తాలు ఉన్నాయని చెప్పినారు. ఏమండి, ఈరోజు వీటిని పట్టుకోవడానికి ఎవరి హస్తం ఉంది? ఎందుకు ఈరోజు పట్టుకున్నారు? మీకు ఎక్కడి నుంచి సమాచారం వచ్చింది? మీరు తెలియజేయాలి. మీకు ఎప్పుడో తూతు మంత్రంగా మీకు ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు రోడ్డు ఎక్కిపోవడం, ఒక ట్రాక్టర్ లేకపోతే లారీ వాళ్ళనో పట్టుకుంటే సరే, రీచుల్లో పర్యావరణానికి ఎంత ముప్పు అని చెప్పి మొత్తుకున్నా ఒక్కరు వెళ్ళట్లేదు. మెషినరీలతో ఈరోజు ప్రతి రీచ్లో యథేచ్ఛగా అక్రమంగా ఇసుకను తవ్వుతున్నారు. అయినా ప్రతి అధికారికి చలనం లేదు. మీకు ఏదైనా అవసరం వస్తే ఈరోజు ఒక రోజంతా ట్రాక్టర్ పట్టుకొని తిరిగితే ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు మిగిలిన పరిస్థితి ఉంది ట్రాక్టర్కి, ఒక ఓనర్కి రోజంతా. అటువంటి పరిస్థితిలో మీరు ఇసుకను పట్టుకోవడం అంటే ఒక ట్రాక్టర్నో ఒక లారీనో సీజ్ చేయడం కాదు. నదీ గర్భంలో ఇంత అని లేకుండా ఇష్టారీతిన ఇష్టం వచ్చినట్టు ఇసుకను తవ్వేస్తున్నా మీ కంటికి కనిపించట్లేదు. చెక్ పోస్ట్ పేరుతో పోలీసులు డ్యూటీలు నిర్వహిస్తున్నామంటున్నారు, నిర్వహించట్లేదు. రెవెన్యూ పంచాయతీ రాజులు రీచ్లో పర్యవేక్షించాలి, పర్యవేక్షించట్లేదు. ఐదు డిపార్ట్మెంట్లు కలిసి ఈరోజు పనిచేస్తున్న ఇసుక అక్రమ దందా జరుగుతూనే ఉంది. అది రీచ్ల్లో యథేచ్ఛగా జరుగుతుంది. దాన్ని ఆపడం మానేసి రోడ్డు మీద ట్రాక్టర్లను పట్టుకోవడం వల్ల మీకు వచ్చేది ఏంటి? అసలు ఇసుక అక్రమ రవాణాను ఆపడానికి పైడిభీమవరం చెక్ పోస్ట్ దగ్గర ఒక చెక్ పోస్ట్ను పెట్టారు.
ఇటు ఆముదాల వలస శ్రీకాకుళం రహదారిలో పెట్రోలింగ్ వాళ్ళకు వంద, హైవేలో విజయాదిత్య సాగర్ పార్కు దగ్గర ఉన్న వాళ్ళకి రెండు వందలు, పైడి భీమవరంలో ఉన్న వాళ్ళకి ఒక ఐదు వందలు ఇస్తే ఏ బిల్లు అవసరం లేదు, లారీకి యథేచ్ఛగా ఎంత కుప్పైనా పట్టుకెళ్ళిపోవచ్చును. అదే ఎవరికైనా పీసీలు ఓసీలు ఇవ్వకపోతే అప్పుడు గుర్తొస్తుంది మీకు. లేదు ఎవరైనా కంప్లైంట్లు ఇస్తే తూతు మంత్రంగా ఒక ట్రాక్టర్కి సీజ్ చేసేసి ట్రాక్టర్ వారం మీద ఆ భారం. రీచుల్లో కాంట్రాక్టర్లు ఎక్కడి నుంచో వచ్చి యథేచ్ఛగా మిషన్లు పెట్టి స్టాక్ పాయింట్లకి డంప్ చేసి అమ్మాల్సిన ఇసుకని నదీ గర్భంలోనే జోడు చేస్తే ఎందుకు పట్టించుకోవట్లేదు? ఈరోజు ఎందుకు సీజ్ చేశారు? రేపు దీన్ని ఆపగలరా? ఈ ఇసుక అక్రమ దందా మొత్తం ఆపితే మొత్తం ఆపండి, లేదు అంటే ఒక ట్రాక్టర్ ఓనర్ పొట్ట కొట్టే పని తప్ప ఆ జరుగుతున్నటువంటి అక్రమ దందా మొత్తాన్ని ఆపు చేసే ధైర్యం మీకు ఎందుకు లేదు? పదే పదే కంప్లైంట్లు పెట్టుకున్నా పట్టించుకొని మీరు ఈరోజు ఎందుకు రోడ్డు ఎక్కాల్సిన అవసరం వచ్చింది? ఇటు రాగోలు నుంచి యథేచ్ఛగా అటు బూర్జ మండలంలో కాకన్యం ర్యాంప్ కానీ, ఇటు ఆమదాలవలస మండలంలో పురుషోత్తపురం ర్యాంప్ కానీ, జిల్లాలో మరికొన్ని ర్యాంపుల్లో కానీ కాంట్రాక్టర్లు యథేచ్ఛగా నదీ గర్భంలో మిషన్లు పెట్టి లోడ్ చేస్తున్నారు. దాని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? తీసుకుంటే ఇసుక అక్రమ రవాణానైనా మొత్తాన్నైనా ఆపండి, లేదా సామాన్యుల మీద అయితే కొరడా జులిపించే పని ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా తప్పు అని చెప్తున్నాం. అధికారులు మీ పని మీరు చేయట్లేదు, ఇందులో మీ వాటాలు ఉన్నాయి. అటు పోలీసు నుండి ఇటు మైన్స్ నుంచి రెవెన్యూ ప్రతి ఒక్క మండల స్థాయి అధికారి కూడా మీ యొక్క వాటాలు మీకున్నాయి. ప్రతి డిపార్ట్మెంట్లో మీ వాటాలు మీకున్నాయి. వాటిని కప్పిపుచ్చుకోవడానికి పైనుంచి ఏదైనా కంప్లైంట్ వస్తే మీరు ఇలా రోడ్డెక్కి తూతు మంత్రంగా కేసులు కట్టడం తప్పు. తీసుకుంటే చర్యలు తీసుకోండి. నదీ గర్భంలో మెషిన్లు పెట్టి ఎత్తకూడదు సుప్రీంకోర్టు తీర్పున్నా ఒక ఇరిగేషన్కి పట్టట్లేదు. అక్రమ రవాణా పరిమితులకు మించి లోడైనా సరే ఒక మైన్స్ వాళ్ళకి పట్టట్లేదు. జిల్లా కలెక్టర్ గారు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా లేదు. దీని మీద అన్నిటి మీద చర్యలు తీసుకునే ప్రయత్నం జరగాలి. ప్రభుత్వ పెద్దల దృష్టికి ఈ వీడియో ముఖంగా వెళ్ళాలి. ఈ అక్రమ ఇసుక రవాణా ఆగాలి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఫ్రీ ఇసుక అనేది ఇంకా తక్కువకే వెళ్తుంది. కాంట్రాక్టులు మెషిన్లు పెట్టి ఆరేడు వేలకి ప్రతి లారీ అమ్ముకో ఉంటున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? దీన్ని ప్రభుత్వం ఎందుకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ అధికారులు ఎందుకు దీన్ని నీరు కారుస్తున్నారు? దీనికి వెనుకున్న కథలేంటి?
దీని మీద ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. తూతు మంత్రంగా ఏదో గుర్తొచ్చినట్టు అమావాస్యకో పున్నానికో రోడ్డు ఎక్కిపోయి ఒక్క నిమిషంతో చేసేది కాదు. ఇలా రోడ్డు మీద తక్కువ తక్కువ కాదు, ఎక్కువ దందా జరిగేది. మీరు చర్యలు తీసుకోవాల్సింది ఒక ట్రాక్టర్ ఓనర్ల మీద లేకపోతే ఒక లారీ ఓనర్ మీద కాదు, నదీ గర్భంలో దిగుతున్న మిషనరీల మీద. యథేచ్ఛగా నది నుంచే కదా ఇసుక వస్తుంది, దాని మీద మీరు చర్యలు తీసుకోవాలి తప్ప ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు. అధికార యంత్రాంగం అక్రమ ఇసుక నదీ గర్భంలో నుంచి ఎలా బయటకు వస్తుంది అనే దాని మీద ఏదైతే చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారో అది సక్రమంగా పనిచేయట్లేదు, దాని మీద చర్యలు తీసుకోవాలి. ఈ అక్రమ ఇసుక దందాకు అడ్డుకట్ట వేసేలాగా జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి, జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.